చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం చప్పిడిపల్లి పంచాయతీలోని వివిధ గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా గ్రామస్తులు పార్టీ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు వర్షం కురుస్తున్న ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రకటించి మినిఫెస్టోను ప్రజలకు కూలంకుషంగా వివరించడంతో పాటు గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే మౌలిక సదుపాయాలన్నీ జరిగాయని వైసీపీ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగాయని కరెంటు ఛార్జీలు బాగా పెరిగాయని గత ప్రభుత్వంలో ఉన్న పెన్షన్లన్నీ తీసివేయటం దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై కేసులు పెట్టటం తప్పిస్తే కొత్తగా ఏ కార్యక్రమం చేసిందేమీ లేదని మద్య నిషేధం అన్నారు కానీ మద్యం అన్ని చోట్ల బాగా దొరుకుతోంది ముఖ్యంగా చదువుకుంటున్న యువత పూర్తిగా నాశనమయ్యబోయే పరిస్థితి ఉంది జగన్ మూర్ఖపు విధానం వల్ల ఏ తప్పు చేయని చంద్రబాబును యాభై ఐదు రోజులు జైల్లో పెట్టారని డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయనను కుసింపజేశాడని చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి కాబట్టే వాళ్ళ చిన్నాయను ఎవరు చంపారో కూడా తెలుసుకోలేని ముఖ్యమంత్రిగా నిలిచిపోయాడని అదేవిధంగా జగన్ అన్న వదిలిన బాణాన్ని అన్న షర్మిల తిరిగి ఆయన మీదకే వచ్చే పరిస్థితి ఉందని ఇంట్లో లేరు వీధిలో వాళ్ళు లేరు అసలు ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూస్ లేవు కాబట్టి అభివృద్ధి జరగాలంటే ఈసారి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ బైరెడ్డిపల్లి పార్టీ మండలి అధ్యక్షులు జనసేన నాయకులు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగాయి ముఖ్యంగా ఎప్పటి నుంచినో మనకు ఎగదాలు ఉండేటువంటి ఆ జాగాలు కావాలని నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అందరూ చెప్పిన తర్వాత చింతమూర్ల కింద అప్పుడే సర్వే చేసి అవన్నీ కూడా క్లియర్ చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత అవి ఇంకా కొంత పెండింగ్ ఉన్నాయి ఆ రోజు నీళ్లు సౌకర్యం లేదంటే ఇక్కడి నుంచి పోరేసి అక్కడికి నీళ్లు కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదే కాకుండా దానికి సంబంధించి రోడ్డు కూడా మీరు కావాలని పదే పదే కూడా కోరుతూ ఉన్నారు ఈరోజు ఎప్పుడు మళ్ళా మనకు ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వస్తుంది మంచి అవకాశాలు వస్తాయి ఖచ్చితంగా మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మీకు ఇస్తానని చెప్పి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మాత్రం అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఎక్కడ కూడా గ్రామాల్లో లేవు గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు బర్నైతే కూడా వేసే పరిస్థితి ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ప్రభుత్వంలో లేదు అదే కాకుండా అన్ని రకాలుగా కూడా రేట్లు విపరీతంగా పెంచేశారు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి పెట్రోలు డీజిల్ గ్యాస్ ధరలు పెరిగినాయి కరెంటు ఛార్జీలు పదే పదే పెంచినారు ఈరోజు ఇండ్లు కొలతేసి ఉండే పెన్షన్లన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లన్నీ కూడా తీసేసిన సందర్భంలో ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా దాన్ని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు బెదిరించి కేసులు పెట్టే తప్పించి కొత్తగా ఏ కార్యక్రమం చేసే పరిస్థితి లేదు ఈరోజు చెత్త కూడా పనిచేసేటువంటి చెత్త ప్రభుత్వంగా జగన్ ప్రభుత్వం నిలిచిపోతుంది మద్య నిషేధం చేస్తారని విపరీతంగా మంది ఎవడు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ బ్లాక్ షాపులో దొరుకుతా ఉంది అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యంగా యువకులకు ఇక్కడ గ్రామంలో చదువుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అమ్మాయిలు ఉన్నారు అబ్బాయిలు ఉన్నారు యువకుల భవిష్యత్తు పూర్తిగా కూడా నాశనం ప్రమాదం ఈ జగన్ రెడ్డి పాలనలో ఉంది ఆయన చెప్పిన మాటలు ఏవి నిలబెట్టుకోలే అవన్నీ కూడా మనం సర్చ్ చేసుకోవాలంటే అనుభవం ఉండేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే తప్పించి మనకు మన భవిష్యత్తుకు వేరే మార్గమే లేదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోమని చెప్పి సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోయినా ఈ ప్రభుత్వం మండి విధానాల వల్ల మూర్ఖప్ విధానాల వల్ల నలభై యాభై ఐదు రోజులు జైల్లో పెట్టారు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు ఆయనకి ఇప్పుడు తీసుకొచ్చి జైల్లో పెట్టి ఆయన హింసించే పరిస్థితి ఉంది నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ చిన్నాయిని ఎవరు చంపినారో దాన్ని కూడా తెలుసుకోవాలనేటువంటి ముఖ్యమంత్రిగా ఈ రోజు ఆయన ఈ రాష్ట్ర చరిత్రలో నిలబడతాడు కనీసం కూడా పుట్టిన చెల్లి కూడా నేను వదిలిన బాణం నా అన్న వదిలిన బాణం అని ఆ బాణం వల్ల తిరిగి ఆయన మీదకే వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది అంటే ఇంట్లో వాళ్ళు లేరు ఈదిన వాళ్ళు లేరు ఎమ్మెల్యేలు లేరు ఈరోజు ప్రతి ఎమ్మెల్యే బయటకు వస్తా ఉన్నాడు ఎవరికి ఇంటర్వ్యూ లేవు మంత్రులు లేరు పూర్తిగా కూడా గాడి ప్పించి నాశనం చేస్తా ఉన్నటువంటి ఒకసారి గుర్తు చేసుకోమంటా ఉన్నా అందుకే ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు ఓట్లేసి మళ్ళీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి గంగారుపూర్ గ్రామస్తు చప్పిడిపల్లి గ్రామ పంచాయతీ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన